ఈరోజు మా మాజీ ఎమ్మెల్యే గారు, మా అన్నగారు కురుగొండ్ల రామకృష్ణ గారు కూతురు శ్రీ లక్ష్మీ సాయిప్రియ గారు వెంకటగిరి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. కావున జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ, టీడీపీ నాయకులు అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో నిలబడినటువంటి వ్యక్తులు శ్రీ వెలగపల్లి వరప్రసాద్ గారు తామర పుష్పం, అదేవిధంగా లక్ష్మీ సాయిప్రియ గారు సైకిల్ గుర్తు. ఈ గుర్తులో మనం ఓట్లేసి రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని ముగ్గురు త్రిమూర్తుల్లాగా యుద్ధానికి వచ్చినటువంటి మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్ర అభివృద్ధిలో, గ్రామ అభివృద్ధిలో, మండల అభివృద్ధిలో మనం అందరం కూడా పాలు పంచుకోవాలని చెప్పి ఎన్డీఏ కూటమికి మరొక్కసారి సైకిల్కి, తామర పుష్పానికి ఓటేసి లక్ష్మీ సాయిప్రియ గారిని అసెంబ్లీకి పంపించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
వినపడలేదా అగ్గి పిడుగు లాంటి రూపు కన.
ఏనా లైట్ లైట్ అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు అత్తివేలు రామ్మూర్తి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయనకి బాలాయపల్లి మండల తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. సుస్వాగతం. గారు కండువా వేసి స్వాగతం పలకడం జరిగింది. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.
హలో అన్నా, మండల పార్టీ అధ్యక్షుడు రాయి మస్తాన్ నాయుడు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అన్నా, ఏమన్నా పొరపాటు
మస్తాన్ అన్నా, నువ్వు రా.
గ్రామానికి అంతకుముందు ఎవరో చూస్తే మట్టి రోడ్లు గుంట్ల గుంట్లుగా ఉన్నాయి. అది చూసి ఆ రోజే నేను నోట్ చేసుకుని ఈ పిరమిడ్కి రోడ్డు వేయాలా, మంచి రోడ్డు అని చెప్పి మంచి రోడ్లు వేసాం. అదేవిధంగా నీళ్లు, తొలిగ్గా నీళ్లు ఇవ్వకపోతే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ప్రభుత్వం మందు లేదు, అయినా కూడా వాళ్ళతో తెలుగు వాళ్ళతో కొట్లాడి ఈ ఎస్ఎల్ తోటలో గేట్లు ఎత్తే నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు నాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మళ్ళా ఈ రోజు కూడా గతంలో మూడు పంటలకు నేను ఆ రోజు గట్టిగా మాట్లాడి అధికారులు దబాయించి ఇచ్చాం. ఆ రోజు లక్షణంగా పండించుకున్నారు. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కనెక్షన్ ఇచ్చాం. ఈ రోజు బ్రహ్మాండంగా మీ చెవుల్లో నీళ్లున్నాయి. పిరమిడ్ బిగ్ ట్యాంక్ కూడా రేపు ప్రభుత్వం వస్తే మనం కట్టించాం. బిగ్ ట్యాంక్ ని జేకర్ కట్టించాం. మేల్చూరు చక్రాల వారి కంటికి కూడా రోడ్డు పేట మురళి దాన్ని కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
సమస్యలను పరిష్కారం చేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకునేటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని మీకు అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
దానికి అడ్డు వస్తుంది బ్రదర్, మెయిన్ కెమెరాకి అడ్డు వస్తుంది.
సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడు కాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడు గాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. చంద్రన్న చూపిన బాటల పులిలా అడుగులు వేయంగా, అరాచక పాలన అంతం కై రామకృష్ణన్న నడవంగా, చంద్రబాబన్న లోకేశన్న ఆశయాలకై నడిచిండు. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్న, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్న. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్న, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్న. సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. అరే చల్ల న్యాయాన్నెదిరించా, నయవంచన పాలన తుంచా, బరిలో దిగితే చీట ఆడేస్తాడు కబాడీ ఆట, జనగుండెల తనదే కోట, తన చూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, చుక్కలు చూపిస్తాడు బేట. పోలవరం ప్రాజెక్టుకు పునాది వేసను చంద్రన్నే, అభివృద్ధి కొరకు అడుగులు వేసి అండ నిలిచినాడే. జూలున్నా జంగల్లున్నా పులియాడున్నా పులే, రామకృష్ణన్న అండ నిలిచ వెంకటగిరి పల్లెలే. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్న, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్న. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్న, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్న. సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే.
అరే కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్నా, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్నా. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్నా, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్నా. అమరావతి పోరాటం అడ్డచ్చిన గదు యుద్ధం, ముందుండి నడిపినాది మన రామకృష్ణన్న సైన్యం. మూడు రాజధానుల పేర మనల ముంచే ప్రయత్నం, కుట్రలెన్ని చేసిన గాని సాగదు ఎవ్వని లక్ష్యం. పొడిచే పొద్దుల వెలుగు పంచంగా అన్న గదిలినాడే, చంద్రన్న లోకేశన్న బాట నడిచినాడే, ఎన్టీఆర్ ఆశయాలకు వారధయినాడే, యువతరాన్ని ముందు నడిపిన యువనాయకుడతడే. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్నా, టీడీపీ రథసారథులై జనమంతా కలిసి రండన్నా. కురుగొండ్ల రామకృష్ణన్న జన.